Hello అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ kitchen tips అయితే ఈరోజు షేర్ చేస్తూ ఉన్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే, మామూలుగా ఇలాగా గ్లౌజులు అయితే వేసుకుంటూ ఉంటారు. ఏదైనా తలకి హెయిర్ కలర్ పెట్టుకునేటప్పుడు కానీ, ఏవైనా క్లీన్ చేసేటప్పుడు కానీ హార్డ్గా ఉన్న ఐటమ్స్ ఇలాగా గ్లౌజులు వేసుకొని చేస్తూ ఉంటాం కదా. గ్లౌజులు ఏంటంటే చాలా పొడవుగా ఉండవు, చిన్నగా ఉంటాయి. మనం చేస్తున్నప్పుడు బయటకు వచ్చేస్తూ ఉంటుంది కవర్ అంతా. అలా రాకుండా ఉండాలంటే ఇలాగ వీడియోలో చూపించిన విధంగా రబ్బర్ని వేసుకున్నారు అంటే మీకు టైట్గా ఉంటుంది, అది మనకి గ్లౌజ్ కదలకుండా ఉంటుంది, లోపలికి వాటర్ కూడా వెళ్లకుండా ఉంటుంది. ఇంకా మిక్సీ జార్లు అయితే కొద్ది రోజులు వాడకుండా పక్కన పెట్టేసామనంటే ఇలా స్ట్రక్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అప్పుడు దాన్ని అటు ఇటు చేయకుండా జస్ట్ దాని మీద కొంచెము మనము కొబ్బరి నూనె ఉంటుంది కదా, సో కొబ్బరి నూనెనైతే ఇక్కడ బ్యాక్ సైడ్ స్క్రూ ఉంటుంది, ఆ స్క్రూ మీద ఇలాగ ఒక టూ త్రీ డ్రాప్స్ వేసేసి కొద్దిసేపు మనము ఇలాగ చూసాను. ఇప్పుడు ఎంత టైట్గా ఉంది కదా, మిక్సీకి పెట్టేసి జస్ట్ మనం ఒక జరుకు ఇవ్వాలన్నమాట. అంటే బ్యాక్ సైడ్కి మనం ఒకసారి మిక్సీని తిప్పేయాలి, అప్పుడు అది ఫ్రీగా మూవ్ అవుతుంది. చూసారు కదా అలాగా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా లిడ్లాకి అయితే రబ్బర్ ఉంటుంది కదా, అది కొద్ది రోజులు వాడిన తర్వాత ఇలా లూజ్ అయిపోతుంటుంది అనమాట. మనకి ఇలా పట్టుకుంటేనే ఊడొచ్చేస్తూ ఉంటుంది, అంత లూజ్ అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే ఇలాగా రబ్బర్ బ్యాండ్లు కానీ లేదంటే మన జడ పెట్టుకునే రబ్బర్లు ఉన్నా కూడా యూజ్ చేసుకోవచ్చు. నీట్గా టైట్గా ఉంటుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. మళ్ళీ మనం కొత్త రబ్బర్ కొనాల్సిన అవసరమే ఉండదన్నమాట. మామూలుగా వడియాలు అప్పడాలు ఇలాంటివి వేసి పెడితే కాసేపటికి మెత్తగా అయిపోతూ ఉంటాయి అన్నమాట. మనము ఇంకా పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు అప్పుడప్పుడు తింటూ ఉంటారని కొంతమంది స్నాక్స్ లాగా కూడా చేసి పెడతా ఉంటారు. ఇవి మెత్తగైతే అస్సలు తినబుద్ధి కాదు. ఒక్కోసారి మధ్యాహ్నం వేసినవి నైట్కి కూడా వేసి పెట్టుకోవాలి అని అనుకుంటారు, కానీ మెత్తగా అవ్వడం వల్ల చేసుకోరనమాట. ఇలా ఏంటంటే ఒక బాక్స్కి వేసి పెట్టేసి మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు బయటకు తీసి చూడండి, అవి ఎప్పటికీ కూడా క్రిస్పీగా ఉంటాయన్నమాట. మనము ఎన్ని వేసుకున్నా కూడా బాక్స్లో మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టామని అంటే అవి ఎప్పటికీ అలాగే ఉంటాయి క్రిస్పీగా. నెక్స్ట్ వచ్చేసి చాలామంది డస్ట్బిన్లు వాడుతూనే ఉంటారు కదా, సో వాడుతూ ఉంటారు కానీ ఆ డస్ట్బిన్లని ఇలా చేసుకుంటే మీకు బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది అనమాట. నీట్గా కడిగి పెట్టుకున్నది ఆరిపోయిన తర్వాత మాత్రమే యూజ్ చేయాలి. దాంట్లో అడుగున ఒక పేపర్ పెట్టేసి ఒక కర్పూరం బిళ్ళని పౌడర్ చేసి వేసేసుకొని మీరు వేయాలనుకునే చెత్తని డైరెక్ట్ కాకుండా ఇలాగ కవర్లో వేసేయండి. కవర్లో వేయడం వల్ల ఏంటంటే డస్ట్బిన్కి అతుక్కోవడము, అదంతా గలీజ్గా మళ్ళీ బయటికి కారడము, వాసన రావడం లాంటివి జరగవు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగ ప్లాస్టిక్ డబ్బాలు అంటే చిన్న చిన్నవి అప్పుడో ఎప్పుడో మనకి వస్తూనే ఉంటాయి కదా ఏవైనా కొన్నప్పుడు, అలాంటి డబ్బాలో ఇలాగా కొంచెం కాటన్ అయితే తీసుకొని ఇలాగ అంటే డబ్బాకి సరిపడా రౌండ్గా ఇలాగా పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి ఉజాలా ఉంటుంది కదా, బట్టలకి బ్లూ పెట్టుకుంటూ ఉంటాము, అది కొన్ని డ్రాప్స్గా ఇలాగా వేసుకొని తర్వాత ఆ డ్రాప్స్ని ఒకసారి ఇలాగా స్ప్రెడ్ చేసినట్టుగా ఇంకొక కొంచెం కాటన్ తీసుకొని ఇలాగా చేసేసుకోవాలన్నమాట. మనకి ఇది ఇప్పుడే అవసరం లేదు అనుకుంటే జస్ట్ అలాగే వదిలేస్తే సరిపోద్ది, కానీ అప్పటికప్పుడు కావాలంటే మాత్రము ఇలాగ కొంచెం ప్రెస్ చేశారనంటే మనకి ఇలాగా స్టాంప్ ప్యాడ్స్ ఉంటాయి కదా, అవి అందుబాటులో లేనప్పుడు ఎవరైనా ఎక్కువగా ఇలాంటి వర్క్స్ చేసే వాళ్ళకి యూజ్ అవుతుంది. అది లేకపోయినా కూడా మనకి ఎమర్జెన్సీగా ఇలాగ పనికొస్తుంది అనమాట.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగ మనం ఏదైనా ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు మ్యాచింగ్ బ్యాంగిల్స్, స్టోన్ బ్యాంగిల్స్ డిఫరెంట్గా వేసుకుంటూ ఉంటాం కదా. సో అవి ఏంటంటే ఎప్పుడో తెచ్చిపెట్టుకునే అయితే అసలు ఎక్కవు అనమాట. కొంచెం మనకి లావ్ అవ్వడమో లేదంటే అవి చిన్న సైజ్ అవ్వడమో అస్సలు ఎక్కవు. ఎంత ప్రయత్నం చేసినా గట్టిగా ఎక్కించుకున్నామంటే అవి విరిగిపోతూ ఉంటాయి. విరిగిపోయాయంటే మ్యాచింగ్ మిస్ అవుతుంది కదా. సో చూడ్డానికి అంత అసహ్యంగా ఉంటాయి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వేసుకుంటే. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలాగ మీ దగ్గర గ్లౌజ్ అవైలబుల్ ఉంటే గ్లౌజ్ వేసుకోండి, లేదంటే ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని అయినా వేసుకోవచ్చు. మనం తీసేటప్పుడు కానీ వేసేటప్పుడు కానీ చాలా సింపుల్గా ఈజీగా ఎక్కించేసుకోవచ్చు. ఎన్ని బ్యాంగిల్స్ అయినా ఒకటేసారి ఎక్కించేసుకోవచ్చు అనమాట అలాగా గ్లౌజ్ వేసుకుంటే. ఇంకోటి ఏంటంటే మన ఇంట్లో ఫంక్షన్స్ అయినప్పుడు మనం రెడీ అయినా కూడా కొన్ని కొన్ని పనులు చేయాల్సి వస్తూ ఉంటుంది. చేతికి గాజులు వేసుకొని మనం ఏమైనా పిండి వంటలు చేస్తున్నా లేదంటే గిన్నెలు కడుగుతున్నా, వంట చేసేటప్పుడు అయితే గాజులు హీట్ ఎక్కి చెయ్యంత కాలినట్టు అవుతూ ఉంటుంది. అదే గిన్నెలు లాంటివి కడిగేటప్పుడు మాత్రం చేతి మీద అంతా వాటర్ పడి గాజుల మీద స్టోన్స్ రాలిపోవడము అదంతా పోతూ ఉంటాయి. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలాగా లావుగా ఉన్న ఒక రబ్బర్ బ్యాండ్ని ఇలాగా చేతికి వేసి పెట్టుకున్నారు అంటే మీ చేతికి హీట్ తగలదు, వాటర్ కూడా దాని మీద పడకుండా ఉంటాయన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు అందరూ ట్రావెల్ చేస్తూ ఉంటారు కదా, ఇంకా ఇలా మనము ఫోల్డ్ చేసుకున్నాము అని అంటే చాలా సింపుల్గా మనకి బ్యాగ్లో చాలా ఎక్కువ బట్టలు పడతాయి అన్నమాట. నాలుగు జతలు పట్టే కాడ పది జతలు పడతాయి ఇలాగ ఫోల్డ్ చేసి పెట్టుకున్నామంటే. ఇంకోటి ఏంటంటే మనము ఒక జత తీస్తే దాని కింద ఉండేటివన్నీ కదలకుండా డిస్టర్బ్ అవ్వకుండా ఇలాంటి ఫోల్డింగ్ చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఎన్ని కింద పడేసినా మీద పడేసినా ఇది ఫోల్డింగ్ పోకుండా ఉంటుంది. ఇంకోటి మనం కబోర్డ్లో ఆర్గనైజ్ చేసుకున్నా కూడా నీట్గా ఉంటుంది అనమాట. అంటే తక్కువ స్పేస్లో ఎక్కువ బట్టలు పడతాయి. ఇంకా బట్టలు మడత పెట్టడం అంటే చాలామందికి అస్సలు నచ్చదు. ఇంట్లో బట్టల్ని ఒక కుర్చీలో వేసి పెట్టేస్తూ ఉంటారు. కాకపోతే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటించడం వల్ల మనం బట్టలను అయితే మంచిగా ఐరన్ ఫోల్డింగ్స్తో చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మీరు చూసారు కదా, జస్ట్ సింపుల్గా రెండే రెండు టిప్స్లో అంటే రెండే రెండు ఫోల్డింగ్స్లో మనమైతే ఐరన్ ఫోల్డింగ్ చేసేసాం చూడండి, ఇంత నీట్గా చేసేసుకోవచ్చు. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. మీ పనులు ఈజీగా అయిపోయి టిప్స్ అలాగే రీయూజ్ చేసుకునే ఐడియాస్ చాలా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మన ఛానల్ని చూడండి. ఇక్కడ సాక్స్లు ఉన్నాయి కదా, సాక్స్లు మామూలుగా పిల్లలవి పెద్దవాళ్ళవి అందరివి కలిసిపోయి ఉంటా ఉంటాయి. ఇవి ఏంటంటే అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పడిపోయిందంటే ఒక్కోసారి అస్సలు దొరకవచ్చు, అవి మిస్ అవుతూ ఉంటాయి. ఒకటి ఉంటుంది ఒకటి ఉండదు. అలా అవ్వకుండా రెండు సాక్స్లు ఒకటే దగ్గర నీట్గా ఉండాలంటే ఇలాంటి ఫోల్డింగ్స్ పెట్టుకున్నారు అంటే సాక్స్లు నీట్గా ఉంటాయి. మనం ఎక్కడికైనా తీసుకెళ్లాలన్నా కూడా సింపుల్గా కొంచెమే స్పేస్లో ఇలాగా తీసుకెళ్ళేసి వచ్చు అనమాట. ఇంట్లో ఆర్గనైజ్ చేసుకున్నా కూడా నీట్గా తక్కువ స్పేస్లో ఉండిపోతాయి. ఇవి అయితే పెసర్లు అనమాట. ఒక రెండు గంటలు నానబెట్టి పూర్తిగా వాష్ చేసేసుకొని ఇలాగా కుక్కర్లో వేస్తూ ఉన్నాను. ఇవి పెసర్లు తినడం మన హెల్త్కి చాలా మంచిది. ఇంకోటి ఏంటంటే చాలా చలవ కూడా బాడీకి. పిల్లలు బయట ఎక్కువగా స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదా, అప్పుడప్పుడు వాళ్ళకి ఇలాంటివి ఇంట్లో చేసి పెట్టినప్పుడు వాళ్ళకి ఈ టేస్ట్ కూడా తెలుస్తూ ఉంటుంది. ఈ టేస్ట్కి అలవాటు పడ్డారు అని అంటే బయటవి అస్సలు అడగరనమాట. ఇవి చాలా బాగుంటాయి. వీటిని మనము ఇలా ఒక రెండు గంటలు నానబెట్టిన తర్వాత కుక్కర్లో కొంచెం సాల్ట్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఉడికించుకొని తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ పోపులో వేసుకొని ఇవి కలిపేసుకొని పిల్లలకు స్నాక్స్గా ఇచ్చామంటే ఇవి తినడానికి స్పైసీగా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి కాబట్టి వాళ్ళకి మంచిగా ప్రోటీన్స్ అందుతూ ఉంటాయి, బాడీ చలవ చేస్తూ ఉంటుంది. ఇంకా మనమైతే మా మార్కెట్ నుంచి మునక్కాయలు బాగా తెచ్చుకున్నప్పుడు తొందరగా ఎండిపోతూ ఉంటాయి, లోపలంతా లొట్టల్లాగా అయిపోతూ ఉంటాయి అన్నమాట. మనం రెండు మూడు రోజులు అట్లే పెట్టామంటే అట్లా అవ్వకుండా మనము మునక్కాయల్ని తేగానే ఇలాగా చిన్న పీసులుగా, అంటే మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్కి ఇలా కట్ చేసేసుకొని పైన కొంచెం లేయర్ ఉంటుంది కదా, దాన్ని కూడా ఇలాగా తీసేసుకుంటూ కట్ చేసి ఒక బాక్స్లో వేసుకొని మనం స్టోర్ చేసుకున్నాము అని అంటే మనము ఎన్ని రోజులకు కావాలన్నా కూడా తీసి డైరెక్ట్గా యూజ్ చేసేసుకోవచ్చు. దాని లోపల ఉండే గుజ్జు అంతా అలాగే ఉంటుందన్నమాట, డ్రై అవ్వకుండా. ఇంకా మామూలుగా టమాటాలను అయితే మనం ఏదైనా తక్కువ రేటు ఉన్నప్పుడు చాలా ఎక్కువగా తెచ్చిపెట్టుకుంటూ ఉంటాము. కానీ మనం తక్కువ రేటు ఉన్నాయని ఎక్కువ తెచ్చుకుంటాం, కానీ దాంట్లో సగం కుళ్ళిపోయి ఉంటాయి. అంటే మనం తెచ్చుకున్నాక కుళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. అన్నీ ఒకేసారి వాడుకోము కదా, అవన్నీ అయిపోయేలోపు కొన్ని కొన్ని అయినా పాడైపోతాయి. అప్పుడు మనకు తక్కువ రేటు ఉండి కూడా యూజ్ ఉండదు. మనం తెచ్చుకోవాలనుకున్నప్పుడే మంచిగా దోరగా ఉండేవి తెచ్చుకోవాలి. ఆల్రెడీ మాగిపోయినాయి మార్కెట్ నుంచి తెచ్చుకున్నామంటే మనం ఇంటికి వచ్చాక టూ త్రీ డేస్ కన్నా ఎక్కువ ఉండవు అవి. కాబట్టి మనం తెచ్చుకునే టైంలో అవి మంచిగా దోర దోరగా ఉండేవి, గ్రీన్ కలర్లో ఉండేవి తెచ్చుకున్నామంటే ఎక్కువ రోజులు స్టోర్ అవుతాయి. ఇంకోటి ఏంటంటే ఇలాగ కొంచెం లైట్గా ఆయిల్ అప్లై చేసి మనం స్టోర్ చేసుకున్నా కూడా టమాటాలు అనేవి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయన్నమాట, వాడిపోకుండా కుళ్ళిపోకుండా నీట్గా ఉంటాయి. ఇక్కడ దొండకాయలు కానీ బెండకాయలు కానీ మనం కట్ చేయాలంటే చాలా విసుగొచ్చేస్తూ ఉంటుంది. బెండకాయలు అయితే జిగురు జిగురు అవుతూ ఉంటాయి, దొండకాయలు అయితే గోర్లంతా కూడా నల్లగా అవుతూ ఉంటాయి అన్నమాట. స్కిన్ అంతా కూడా ఒక రకంగా అయిపోతుంది. మీరు అబ్జర్వ్ చేశారా లేదో ఈసారి గమనించండి. దొండకాయలు కట్ చేసినప్పుడు బంకలాగా రావడంతో పాటు మనకి ఫింగర్స్ అన్నీ కూడా నల్లగా అయిపోతూ ఉంటాయి. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలా రబ్బర్ బ్యాండ్ వేసేసుకొని కట్ చేసేయండి. చూసారా ఎంత సన్న పీసులుగా వచ్చేసాయో. చాలా సింపుల్గా ఈజీగా మనం దొండకాయల్ని కట్ చేసేయచ్చు అనమాట. ఇలా రబ్బర్ బ్యాండ్ వేసుకోవడం వల్ల అన్నీ మనం ఇలాగా తొడిమలు కట్ చేసి పెట్టుకొని రబ్బర్ బ్యాండ్ వేసేసుకొని చేసామంటే నార్మల్గా కట్ చేసిన దానికన్నా కూడా చాలా చిన్న పీసులుగా కట్ చేసేసుకోవచ్చు. దొండకాయలు ఏంటంటే వేగడానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఇలా చిన్న పీసులుగా కట్ చేసుకుంటే చాలా తొందరగా అయిపోద్ది. నెక్స్ట్ వచ్చేసి టీ ఫిల్టర్లు. మనం టీ ఫిల్టర్ రోజు చేసుకునే ప్రాసెస్ కాబట్టి దానికి కొంచెం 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 కొంచెము టీ ఫిల్టర్ అదే టీ జా అంతా కూడా అంటుకుంటూ ఉంటుంది అనమాట. టీ పొడి అది అలా ఉండిపోతూ ఉండిపోతూ మొత్తం కవర్ చేస్తూ ఉంటుంది అనమాట. బ్లాక్ అవుతూ వస్తుంది హోల్స్ అన్నీ కూడా. అప్పుడప్పుడు ఇలాగ క్లీన్ చేసుకుంటూ ఉండండి. ఏదైనా పాతది కడాయి పెట్టేసుకొని దాంట్లో కొంచెము బేకింగ్ పౌడర్ వేసుకొని అలాగే దాంట్లో కొంచెం విమ్ లిక్విడ్ వేసుకొని సాల్ట్ వేసుకొని ఇలాగ కొద్దిసేపు మరిగించుకున్నారనంటే చూడండి దీంట్లోకి మొత్తం కూడా టీ అది నానిపోయినట్టు అయిపోయి మొత్తం బాగా నీట్గా వాటర్లో వదులుతుంది అనమాట. ఇదే వాటర్లో మనము kitchen క్లాత్స్ ఉంటాయి కదా, మసిబట్టలు ఉంటాయి కదా, సో వాటిని కూడా కొద్దిసేపు నానబెట్టేసుకొని ఆ హాట్ వాటర్లో తర్వాత వాష్ చేసుకున్నాము అని అంటే మంచిగా నీట్గా అయిపోతాయి. మనకి ఇక్కడ ఒకేసారి రెండు పనులు అయిపోతాయి అనమాట. టీ ఫిల్టర్ని ఇలా బయటకు తీసేసి ఒక స్టీల్ స్క్రబ్బర్తో రుద్దామంటే దాని లోపల నానిపోయిందంతా కూడా బయటకు వచ్చేస్తుంది. మంచిగా కొత్తగా తలతలా మెరుస్తూ ఉంటుంది. ఇక్కడ ముందు టీ ఫిల్టర్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది మీకు చూపిస్తాను చూడండి. వాష్ చేసిన తర్వాత నీట్గా వచ్చేస్తుంది అనమాట. తెల్లగా అయిపోయింది చూడండి ఎలా ఉందో.
అలాగే మసి బట్టల్ని కూడా మంచిగా నీట్గా పిండేసి ఎండలో ఆరేసామంటే అప్పుడప్పుడు ఇలా చేసామంటే స్మెల్ లేకుండా ఉంటాయన్నమాట. ఇంకా మన దగ్గర కొన్ని బ్యాంగిల్స్ మనం వేసుకునేటివి, కొన్ని పగిలిపోయిన బ్యాంగిల్స్ పక్కన పడేసినట్టు ఉంటా ఉంటాయి. కొన్ని మెటల్ బ్యాంగిల్స్ అంటే గోట్లు లాంటివి, ఇలాంటివి స్టోన్స్ రాలిపోవడము, కలర్ షేడ్ అవ్వడము ఉంటాయి. మనకు బయట పక్కన పడే బుద్ధి కాదు, అలాగని వేసుకోలేము కూడా. అలాంటి వాటితో కొన్ని రీయూజ్ ఐడియాస్ అనమాట. ఇవి చాలా వరకు ఒకసారి చేసుకున్నారు అంటే మీకు కంటిన్యూగా ఉండిపోతుంది అనమాట. ఒకసారి చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఒక హ్యాంగర్ తీసుకొని దానికి బ్యాంగిల్ని అయితే ఇలా కడుతున్నాను అనమాట. మీరు థ్రెడ్తో అయినా కట్టొచ్చు, లేదంటే టేప్ ఉంటుంది కదా కరెంటుది, దాన్ని దాన్నైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గట్టిగా ఉండే థ్రెడ్ తీసుకొని బ్యాంగిల్ని అయితే ఇలాగ కడతా ఉన్నాను. రెండు వైపులా కూడా కట్టుకోవాలి. అంటే మనకి బ్యాంగిల్ మిడిల్లోకి ఉండేలాగా చూసుకొని ఆ వైపు ఈ వైపు రెండు కూడా కట్టుకోవాలి. ఇలాగే మీకు మీరు తీసుకున్న హ్యాంగర్కి ఎన్ని బ్యాంగిల్స్ అయితే పడతాయో అన్ని బ్యాంగిల్స్ కట్టేసుకోవాలన్నమాట. ఇలాగా స్టిఫ్గా కట్టేసుకున్నారంటే కదలకుండా ఉంటాయన్నమాట. మనము ఇలాగా బీరువాలో కానీ కబోర్డ్స్లో కానీ ఇలాగా హ్యాంగ్ చేసుకునేటప్పుడు ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి చేసుకోవడం కన్నా ఇలా ఒకే హ్యాంగర్కి నాలుగైదు మంచిగా మనము ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. ఒక హ్యాంగర్ పట్టే ప్లేస్లోనే మనకి ఇన్ని రకాలుగా హ్యాంగ్ చేసేసుకోవచ్చు చూడండి. ఇంకోటి ఏంటంటే బట్టలు సరిగా ఆరని టైంలో, బయట వాన పడుతున్న టైంలో కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మనము సేఫ్టీ పిన్స్ అయితే ఎక్కువ తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదా. ఇవేంటంటే అక్కడో ఇక్కడో పడిపోతూ ఉంటాయి, ఎన్ని తెచ్చుకున్నా కూడా సరిపోవు మనకి. అలా పడిపోకుండా ఉండాలంటే కవర్లో పెట్టేసుకొని ఉండలేము కదా. మనకి ఎక్కడైనా పడేసామంటే రస్ట్ కూడా వస్తూ ఉంటాయి. అలా అవ్వకుండా నీట్గా ఉండాలన్నా, మనం ట్రావెల్ చేసేటప్పుడు వీటిని ఈజీగా క్యారీ చేయాలన్నా ఇలా బ్యాంగిల్కి పెట్టుకొని పెట్టుకున్నామనంటే ఈ బ్యాంగిల్ పెట్టుకొని తీసుకెళ్తే సరిపోతుంది. దానికే సేఫ్టీ పిన్స్ అన్నీ ఉంటాయి పడిపోకుండా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూసారా, ఇలాగా ఒక్కొక్క చీర ఇలాగ పెడితే ఇక్కడ కొన్ని చీరలే పడుతున్నాయి కదా. సో ఇలాగా మనము హ్యాంగ్ చేసుకునే చీరల్ని మెటల్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, గోట్ల లాంటివి, అంటే మట్టి గాజులు కాకుండా పగిలిపోని బ్యాంగిల్స్ ఉంటాయి కదా, అలాంటి వాటిని తీసుకొని మనం ఇలాగా బీరువాలో పెట్టేసుకున్నామనంటే ఒక చీర పెట్టే ప్లేస్లో మనం నాలుగైదు చీరలు పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు బీరువాలో నాలుగు చీరలు పెట్టాం కదా, అదే ప్లేస్లో ఇరవై చీరల్ని కూడా చాలా సింపుల్గా ఈజీగా మనం ఇలాగా హ్యాంగ్ చేసేసుకోవచ్చు అనమాట గాజులతో. ఇలాగా పగిలిపోని గాజులు, మెటల్ గాజులు ఉంటాయి కదా, సో వాటిని యూజ్ చేశారు అని అంటే మీరు ఎంత బరువు ఉండే వర్క్ శారీస్ పెట్టినా కూడా అవి నీట్గా ఉంటాయన్నమాట. తర్వాత వచ్చేసి ఇందాకలా నేను దారంతో చూపెట్టాను కదా, ఇప్పుడు ఇలాగా టేప్తో చూపెడతాను చూడండి. దారం కన్నా కూడా ఇలాగా టేప్తో చుట్టేసుకుంటే చాలా సింపుల్గా ఈజీగా పని అయిపోతుంది అనమాట. కాకపోతే అందరికీ అవైలబుల్ ఉండదని దారం కూడా చూపెట్టాను. చూసారా, ఇలాగా అన్ని బ్యాంగిల్స్ కూడా ఇలాగ కరెంట్ టేప్తో చుట్టేసుకోవాలన్నమాట. నేనైతే ఇలాగా నీట్గా చుట్టే ఇవి ఇలా చుట్టడం వల్ల ఏంటంటే ఇవి కదలకుండా నీట్గా ఉంటాయి. చూసారా చున్నీస్ అన్నీ కూడా ఎలాగా ఉన్నాయో. ఇన్ని చున్నీలు అంటే మనం డ్రెస్ మ్యాచింగ్ కోసం తెచ్చుకొని పెట్టుకునేటివి చున్నీలు ఎక్కువగా ఉంటాయి కదా. ఇలా లోపల పెట్టామంటే కుప్పలాగా ఉండిపోతాయి, దొరకవు. బయట హ్యాంగర్కి పెట్టామంటే ఒక్కొక్కటికి ఎన్ని పట్టవు కదా. సో సింపుల్గా మనము ఇలా నీట్గా ఒక హ్యాంగర్కి బ్యాంగిల్స్ పెట్టుకున్నామంటే దీంట్లో చాలా చున్నీస్ మనము ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా కొన్ని బ్యాంగిల్స్ని అయితే తీసుకొని వీటికైతే ఇలాగా టేప్ అంటించేసాను అనమాట. అన్నీ కూడా ఒకదానితో ఒకటి ఒకదానితో ఒకటి ఇలాగా కొంచెం చిన్న టేప్ తీసుకొని జాయింట్ చేశాను అనమాట. మొత్తం ఫైనల్గా జాయింట్ చేసిన తర్వాత చూడండి ఎలా ఉందో, ఇలా ఉంటుంది. ఏంటంటే పిల్లలవి సాక్సులు కానీ లేదంటే టైల్ కానీ ఇలా ఉంటాయి కదా, రెగ్యులర్గా డైలీ వేసుకునేటివి మనం ఎక్కడైనా పెట్టామనంటే ఊరికే వాళ్ళు వెతుక్కుంటూ ఉండాల్సి వస్తుంది. మనము వాష్ చేసిన తర్వాత దీనికి తగిలిచ్చేసామంటే రోజు వాళ్ళు ఇక్కడ నుంచి తీసుకుంటూ ఉంటారు, పెట్టుకుంటూ ఉంటారు, టైం సేవ్ అవుతుంది. ఇంకోటి నీట్గా ఉంటాయి కూడా. ఇంకోటి ఏంటంటే ఇలాగా kitchen టవల్స్ ఏదైనా kitchen లో హ్యాంగ్ చేసుకోవాలంటే పడిపోతూ ఉంటాయి కదా, సో అలా అవ్వకుండా నీట్గా ఉండాలి kitchen లో టవల్ పెట్టుకోవాలంటే ఇలా ఒక బ్యాంగిల్ పెట్టుకొని పెట్టుకున్నామంటే మనకి నీట్గా ఉంటుంది. అంతేకాకుండా మెటల్ బ్యాంగిల్స్ అయితే కనుక ఇలాగా ఇవన్నీ కూడా మనము ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట kitchen లో. ఇక్కడ చూసారా, ఇది ఎక్స్టెన్షన్ వైర్ అనమాట. సో ఇలాంటి కేబుల్స్ ఏవైనా కూడా మీ దగ్గర ఉంటే కనుక అవి చూడడానికి అలా ఫోల్డ్ చేసి పెట్టేస్తే గలీజ్గా కనపడతా ఉంటాయి కదా. ఒక బ్యాంగిల్ తీసుకొని ఇలా చుట్టు పెట్టుకున్నామనంటే చాలా రకాల కేబుల్స్ ఉన్నప్పుడు నీట్గా ఉంటాయి. ఇంకా ఇలాగ పాత బ్యాంగిల్స్ని మనం కొంచెం డిజైన్ ఉండే బ్యాంగిల్స్ పడేయాలనిపించదు కదా, అలాంటి బ్యాంగిల్స్ని మనం ఇలా చక్కగా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇవి చూడడానికి అందంగా ఉంటాయి, మనకి మంచిగా యూజ్ అవుతాయి కూడా. పిల్లల స్టడీ టేబుల్ పైన కానీ లేదంటే టీవీ దగ్గర కానీ మనం ఇలాగా రెడీ చేసిన బ్యాంగిల్ని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకదానితో ఒకటి మంచిగా అంటించేసుకొని పెట్టుకున్నారంటే చూడండి పెన్ హోల్డర్ రెడీ అయిపోయిందనమాట. ఎంత నీట్గా ఉంది చూడండి, బ్యూటిఫుల్ ఆర్గనైజర్ లాగా కనిపిస్తుంది కదా దానికి స్టోన్స్ ఉండడం వల్ల. ఇంకోటి ఏంటంటే ఇలాగా పగిలిపోయిన బ్యాంగిల్స్ కానీ లేదంటే మనం యూజ్ చేయని పెయింట్ పోయినవి స్టోన్స్ రాలిపోయిన బ్యాంగిల్స్ ఉంటాయి కదా, అలాంటి వాటికి ఇలాగా ఏదైనా మంచిగా షైనీగా ఉండే క్లాత్ తీసుకొని ఇలా చుట్టేసుకోవాలి. ఇలా నీట్గా చుట్టిన తర్వాత మీ దగ్గర ఏదైనా స్టోన్ లేస్ ఉంటే ఇలాగ పైన అంటించేసుకున్నారు అని అంటే చూడండి మనకి మన బయట థ్రెడ్ బ్యాంగిల్స్ అని అమ్ముతూ ఉంటారు కదా, సో అలాంటి బ్యాంగిల్స్ని మనం శారీ మ్యాచింగ్ డ్రెస్ మ్యాచింగ్ ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా ఒక క్లాత్ చుట్టేస్తే సరిపోతుంది. ఆ క్లాత్ కొంచెం షైనీగా ఉంటే ఇంకా అట్రాక్టివ్గా కనిపిస్తుంది అనమాట. ఇలాగ మన దగ్గర ఏవైనా లేస్లు కానీ స్టోన్స్ కానీ ఉంటానే ఉంటాయి కదా, సో వాటిని మంచిగా ఇలాగ పెట్టేసుకున్నామనంటే అసలు ఎంత బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ రెడీ అయిపోయాయి చూడండి. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఇలాగా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. చేతికి వేసుకుంటే కూడా చాలా నీట్గా ఉన్నాయి. మనం రెండు బ్యాంగిల్స్ కానీ మూడు బ్యాంగిల్స్ కానీ అంటించేసి ఇలాగా చేసుకున్నామంటే మనకి గోట్లలాగా పెద్దగా వెడల్పుగా ఉండే బ్యాంగిల్స్ రెడీ అయిపోతాయి అన్నమాట. ఇలాగా మనము బ్యాంగిల్స్తో చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా కూల్ డ్రింక్ బాటిల్స్ అయితే ఉంటాయి కదా, ఇంకా కూల్ డ్రింక్స్ ఎక్కువగా తాగే వాళ్ళ దగ్గర కుప్పలు కుప్పలుగా ఉంటా ఉంటాయి. ఇవి మామూలుగా ఏంటంటే చెత్తలో పడేస్తూ ఉంటారు. వీటితో మనము కొత్త ఆర్గనైజర్స్ రెడీ రెడీ చేసుకోవచ్చు అనమాట.
ఇంట్లో మనము ఇంకొన్ని రకాలుగా బయట కొనక రాకుండా ఇంట్లో ఉండే వీటిని వేస్ట్ చేయకుండా నీట్గా మంచిగా చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారా, కింద పార్ట్ కట్ చేశాను అనమాట. చాకుని హీట్ చేసి కట్ చేస్తే ఆ ఎడ్జెస్ అనేవి షార్ప్గా లేకుండా మనకి కుచ్చుకోకుండా సరిపోతుంది అనమాట. ఇలాగా నీట్గా కట్ చేసుకోవాలి. ఒకవేళ ఎడ్జెస్ ఎగ్గులు తగ్గులుగా ఉన్నా కూడా ఒకసారి చాకుని హీట్ చేసి పైన మనము ఇలా అన్నాము అంటే మొత్తం నీట్గా వచ్చేస్తాయి. ఆల్రెడీ నేను యూజ్ చేస్తున్నాను, మీకు వీడియో కోసం మళ్ళీ కట్ చేసి చూపెట్టాను చూడండి. ఇక్కడ మనము ముగ్గు వేసుకునేదానికి ముగ్గు పిండి, అలాగే చాక్ పీసులు, బై గేట్ బయట కలర్ వేసుకునేదానికి కలర్ ప్యాకెట్స్ పెట్టుకుంటూ ఉంటాం కదా. ఇవన్నీ కూడా ఇట్లాంటి వాటిలలో వేసుకున్నామనంటే చూడ్డానికి అందంగా ఉంటాయి, ప కింద పడినా ఎట్లా పడినా పగిలిపోకుండా ఉంటాయి, నీట్గా ఉంటాయి అన్నమాట. చూడండి అసలు ఎంత బాగున్నాయి చూడండి. నేను చాలా ఇయర్స్గా వాడుతూ ఉన్నాను అనమాట. నాకైతే చాలా బాగా వర్కౌట్ అయింది. అందుకే మీకు కూడా షేర్ చేద్దాము, కొత్తగా చూసే వాళ్ళకి యూజ్ అవుతుందని మళ్ళీ షేర్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు కట్ చేసినవి పక్కన ఉన్నాయి. ఇవి ఆల్రెడీ నేను ముందే కట్ చేసి పెట్టుకున్నాను. అసలు ఎంత అందంగా ఉన్నాయి చూడండి. ట్రాన్స్పరెంట్గా ఉండడం వల్ల చూడ్డానికి కూడా నీట్గా కనపడుతున్నాయి అన్నమాట. మనము బయట గుమ్మం దగ్గర కానీ తులసమ్మ దగ్గర కానీ చిన్న దీపాలు పెట్టుకుంటాం కదా, అవి గాలికి కొండెక్కకుండా ఇలాగా సేఫ్గా ఉంచుకోవచ్చు అనమాట. చిన్న దీపం అయితే ఇలా మిడిల్ పార్ట్ పెట్టుకున్నామనంటే మనకి నీట్గా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బాత్రూంలో ఇలాగా బ్రష్లు ఉంటా ఉంటాయి కదా, అలాంటి వాటిని కూడా కింద పార్ట్ కట్ చేసుకున్న దాన్ని ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మనం పెట్టుకోవచ్చు. దీనికి కింద హోల్స్ పెట్టేసుకున్నామంటే దాంట్లో వాటర్ అంతా కూడా కిందికి వెళ్ళిపోతూ ఉంటుంది. మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చు ఇలాంటి బ్రష్లు అన్నీ ఉన్నా కూడా. ఇంకా కావాలంటే మీరు దీన్ని పొడవుగా కూడా కట్ చేసుకోవచ్చు. నేను కింద పార్టే కట్ చేశాను కదా, ఆ మిడిల్ పార్ట్ వరకు పై దాకా ఉన్నిచ్చేసాము అని అంటే బ్రష్లన్నీ కూడా మంచిగా నీట్గా మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా మిడిల్ పార్ట్లో ఇక్కడ ఏంటంటే మనము ఇట్లా గ్రాసరీస్కి వచ్చిన కవర్స్ ఉంటా ఉంటాయి కదా, సో ఈ కవర్లన్నీ కూడా పడేయకుండా ఎత్తిపెట్టుకుంటూ ఉంటాము, చెత్తకి యూజ్ అవుతుందని. నేనైతే ఇలా అన్నీ కూడా పెట్టుకుంటా ఉంటాను. ఇవేంటంటే ఒక దగ్గర పెట్టేసామంటే ఎక్కువ ఎక్కువగా మెస్సీగా అయిపోతూ ఉంటాయి, బొద్దింకలు లాంటివి బల్లులు లాంటివి అన్నీ స్టే చేస్తూ ఉంటాయి. అలా అవ్వకుండా నీట్గా తక్కువ స్పేస్లో ఇలాగ ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. మనకు కావాలన్నప్పుడు యూజ్ చేసుకుంటూ ఉండొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి సోడా బాటిల్స్ ఉంటాయి కదా, ఇవైతే చాలా నీట్గా చాలా అందమైన మంచి ఆర్గనైజర్ రెడీ చేసుకోవచ్చు. ఇలాగా కింద పార్ట్ని అయితే కట్ చేశాను అనమాట. మీకు ఏ సైజులో కావాలో చూసి కట్ చేసేసుకోవచ్చు. నాకైతే ఇంత పార్ట్ బాగా నచ్చిందనమాట. అసలు ఎంత బుడ్డిగా మంచిగా అందంగా ఉంది చూడండి. ఇలాగా మీకు ఎన్ని బాటిల్స్ కావాలంటే అన్నీ రెడీ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఈ బాటిల్స్ తీసుకొని చూడండి ఇలా కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే ఫెవిక్విక్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ గ్లూ గన్తో అంటించేసాను అనమాట. ఫెవిక్ ఫెవిక్విక్ వేసినా కూడా చాలా సింపుల్గా ఈజీగా మనకి ఐదు నిమిషాల్లో పని అయిపోతుంది. అన్నిటినీ కూడా ఇలాగా అతికిచ్చేసాను. ఈ బాటిల్స్ అన్నీ కూడా ఇలాగా మంచిగా ఒక ఫ్లవర్ షేప్ లాగా వచ్చేసింది కదా. మనం బయట ముగ్గేసేటప్పుడు కలర్స్ కూడా వేస్తూ ఉంటాం కదా, సో ఆ కలర్స్ అన్నీ కూడా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క కలర్ వేసి పెట్టుకున్నాము, ఒక దాంట్లో ముగ్గు పిండి వేసుకున్నామంటే ఇది ఒక్కటి ఉంటే సరిపోతుంది మనకి. మనం ముగ్గు దగ్గర రకరకాలుగా గిన్నెలు, ప్లేట్లు పెట్టుకొని కలర్లు వేసుకుంటా అటు ఇటు తిరిగే పని లేకుండా ఒక్కటే చేతిలో పట్టుకొని మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ని ముగ్గులో వేసుకుంటా నీట్గా పెట్టేసుకోవచ్చు. ఇంకా మీరు కావాలంటే ఇంకొంచెం చిన్న పార్ట్ని కట్ చేసి దీనికి హ్యాండిల్ లాగా కూడా పెట్టేసుకోవచ్చు. ఇలాగా పట్టుకునేదానికి హ్యాండిల్ కూడా పెట్టొచ్చు. నేనైతే హ్యాండిల్ పెట్టలేదన్నమాట, ఇలాగే యూజ్ చేసుకుంటున్నాను. చూడండి అసలు ఎంత నీట్గా ఉందో, మంచిగా మంచి ఆర్గనైజర్స్ అయితే రెడీ చేసేసుకోవచ్చు అనమాట ఇలాగా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బాటిల్స్ అయితే ప్రతి ఒక్కరి దగ్గర అందుబాటులో ఉంటానే ఉంటాయి కదా. ఇవేంటంటే మంచి క్వాలిటీ మెటీరియల్తో ఉంటుందన్నమాట ఈ బాటిల్స్. కాబట్టి వీటిని మనం చక్కగా నీట్గా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే వాటిపైన ఉండే లేబుల్స్ తీసేసాను. ఇప్పుడు దీన్ని మనము ఏ డిజైన్లో కావాలంటే ఏ రకంగా కావాలంటే అలాగా ముందు మార్క్ చేసుకొని తర్వాత చాక్ని హీట్ చేస్తూ నీట్గా కట్ చేసేసుకోవాలి. ఎక్కడా కూడా ఎగ్గులు తగ్గులు రాకుండా చూసుకుంటూ కొంచెం స్లోగా కట్ చేసుకోవాలి. చూడండి నాకైతే ఈ షేప్ వచ్చిందనమాట బాటిల్. ఇప్పుడు మిడిల్లోకి మనము ఇలాగా రౌండ్గా డ్రా చేసి దీన్ని కూడా కట్ చేస్తూ ఉన్నాను చూడండి. ఇలాగా రెండు వైపులా కూడా హ్యాండిల్స్ అనమాట, పట్టుకునేదానికి మనకి చేయి పెట్టుకునేదానికి వీలుగా ఇక్కడ హోల్ లాగా పెట్టేస్తా ఉన్నాను. రెండు పార్ట్లు కూడా ఇలా కట్ చేసిన తర్వాత చూడండి ఎంత బాగుందో. మీరు కావాలంటే దీనికి మంచిగా పెయింట్ వేసుకోవచ్చు, డిజైన్ వేసుకోవచ్చు, చక్కగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. ఇది రకరకాలుగా యూజ్ చేసుకోవచ్చు. దేవుడి దగ్గర యూజ్ చేస్తూ ఉన్నాను నేనైతే. దేవుడి దగ్గర మనము పెట్టిన పువ్వులను తీసేయడానికి, లేదంటే చెట్లకుండే పువ్వులు కోసుకొని రావడానికి, దేవుడి దగ్గర ఒత్తులు ఇలాంటివి తీసి పక్కన పెడతా ఉంటాం కదా, అన్నీ ఒక దగ్గర స్టోర్ చేసి తర్వాత ఎక్కడైనా వాటర్లో కలిపేస్తాం కదా, అలాంటప్పుడు ఇది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. చాలా స్పేషియస్గా ఉంది, అసలు ఎంత పెద్దగా ఉంది చూడండి బుట్ట. ఇంకెవరికైనా పాల ప్యాకెట్లు లాంటివి పైన ఉండే వాళ్ళు, అప్స్టైర్లలో ఉండే వాళ్ళకి దీనికి తాడు కట్టి వదిలేసారంటే పాల ప్యాకెట్ల లాంటివి కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా గట్టిగా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది ఇది. కావాలంటే మీరు రకరకాలుగా డిజైన్ కూడా చేసుకోవచ్చు. అంతేకాకుండా kitchen లో మనం ఇలాగా స్క్రబ్బర్స్ అలాగే లిక్విడ్ బాటిల్స్, సోపులు పెట్టుకుంటూ ఉంటాం కదా. సో వీటన్నిటిని కూడా పెట్టుకొని మనము ఇలాగ కింద హోల్స్ పెట్టామంటే వాటర్ అంతా కూడా కిందికి వెళ్ళిపోతూ ఉంటుంది. మనము ఇలా హ్యాంగ్ చేసుకుంటే సరిపోతుంది. అన్నీ కూడా అక్కడ ఇక్కడ లేకుండా గలీజ్గా లేకుండా నీట్గా ఒకే దగ్గర అన్నీ ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. దీంట్లోనే దీన్ని ఇట్లానే కాదు చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. దీన్ని ఇంకా ఎలా యూజ్ చేసుకోవచ్చో మీకు ఏమైనా ఐడియాస్ తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఇది మీకు ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. టూ ఇయర్స్ నుంచి నేను ఇది వాడుతున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక కంఫర్ట్ బాటిల్ అయితే తీసుకున్నాను. సో ఈ కంఫర్ట్ బాటిల్స్ కూడా ఈ రోజులలో చాలా వరకు అందరు వాడుతూనే ఉన్నారు. కంఫర్ట్ బాటిల్స్తో చాలా రకాల టిప్స్ అయితే నేను చెప్పాను, అంటే చాలా రకాల క్రాఫ్ట్ ఐడియాస్ అయితే చూపించాను. మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఒకసారి మన ఛానల్ పేజ్లో చూడండి.
చాలా రకాల క్రాఫ్ట్ ఐడియాస్, రీయూజ్ ఐడియాస్ మెయిన్గా ఎక్కువగా ఉంటాయన్నమాట మన ఛానల్లో. ఇలాగ దీన్ని కూడా ముందు మార్క్ చేసుకున్న విధంగా ఇలాగ చాక్ హీట్ చేసి కట్ చేశాను. బ్యాక్ సైడ్ చిన్న హోల్ పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఇది హ్యాంగ్ చేసుకునేదానికి వీలుగా ఉండాలనేసి. ఇలా నీట్గా రౌండ్గా ఒక హోల్ పెట్టేసుకున్నారని అంటే సరిపోతుంది. దీనికి కూడా కింద హోల్స్ పెట్టేసుకోవాలి వాటర్ వెళ్ళిపోవడానికి. ఇప్పుడు దీంట్లో మనము స్క్రబ్బర్స్ వేసుకోవచ్చు, బాత్రూంలో అయితే షాంపూ ప్యాకెట్స్ వేసుకోవచ్చు, రకరకాలుగా యూస్ చేసేసుకోవచ్చు. ఇక్కడ kitchen లో అయితే ఇలా చిన్నగా పెట్టుకున్నామంటే మంచిగా స్క్రబ్బర్స్కి సరిపోతుంది. ఇలా వాటర్ ఏదన్నా ఉన్నా కిందికి వెళ్ళిపోతుంది. ఇలాగా నేనైతే నా దగ్గర ఉన్న కూల్ డ్రింక్స్ బాటిల్ని ఒక ఆరు బాటిల్స్ని అయితే తీసుకున్నాను. ఆరు బాటిల్స్ని పై పార్ట్ కట్ చేశాను, కింద మూడు, మధ్యలో రెండు, పైన ఒకటి, ఇలా స్టెప్ వైజ్గా పెట్టేసి అంటించేసాను అనమాట. ఫెవిక్విక్ వేసేసి అంటించేసాను. ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేస్తాను అనేది చూపిస్తాను. ఇది చాలా అంటే చాలా మందికి నచ్చింది. లాస్ట్ టైం నేను షేర్ చేసినప్పుడు ఇది మనకి చాలా బాగా యూజ్ అవుతుంది కూడా. నీట్గా పెట్టేసుకోవచ్చు అనమాట. మనం ఇలాగ రెగ్యులర్గా వేసుకునేటివి కానీ లేదంటే పిల్లలవి కానీ ఎక్కువ ఎక్కువగా ఉంటా ఉంటాయి కదా. సో అలాంటి వాటిని మంచిగా నీట్గా ఇలాగా ఆర్గనైజ్ చేసుకున్నాము అని అంటే తక్కువ స్పేస్లో ఎక్కువ ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు అనమాట. మరి ఇక్కడ ఈరోజు నేను చూపించిన ఈ రీయూజెస్ ఐడియాలో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాగా మనము కీ చైన్స్కి కీ ఏదైనా ఎక్కిస్తూ ఉన్నప్పుడు ఒక్కోసారి చాలా హార్డ్గా ఉంటుందన్నమాట. గోర్లు పెద్దగా లేని వాళ్ళకి ఇది ఎక్కియడం పెద్ద కష్టమే. అలాంటప్పుడు ఏంటంటే చిన్న రీఫిల్ తీసుకొని ఇలాగ దీంట్లోకి పెట్టేసి మీరు కీని ఇలా ఎక్కిచ్చేసారు అని అంటే చాలా సింపుల్గా ఈజీగా పని అయిపోతుంది అనమాట. గోర్లు ఎక్కువగా లేని వాళ్ళకి ఇది ప్రాబ్లం అనేది అర్థమవుతుంది. సో అందుకోసం ఈ వీడియోని షేర్ చేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా రింగ్స్ పెట్టుకున్నప్పుడు అవి ఎక్కువగా లూజ్గా ఉన్నప్పుడు ఏదైనా ఫంక్షన్స్కి అకేషనల్గా పెట్టుకునే రింగ్స్ కొద్దిగా లూజ్గానే తీసుకుంటూ ఉంటారు కదా. పిల్లలకి కానీ పెట్టినప్పుడు అవి ఎక్కడ పడేసుకుంటారో అని టెన్షన్గా ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే ఇలాగ ఒక చిన్న రబ్బర్ బ్యాండ్ వేసేసి ఇలా నీ చేతికి రింగ్కి పెట్టేసిన తర్వాత ఒక ఫో ఒకసారి వేలికి కూడా చుట్టేసేయండి. మీరు తీసినా కూడా రాదనమాట రబ్బర్ బ్యాండ్, రింగ్ పడిపోకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చిన్నపిల్లలు ఇప్పుడిప్పుడే రైటింగ్ నేర్చుకుంటా ఉన్న వాళ్ళు, కొత్తగా స్కూల్లో వేసిన వాళ్ళకి పెన్సిల్స్, పెన్నులు ఇలా పట్టుకోవడం రాదనమాట. కింద పడేస్తూ ఉండడము, సరిగా రాకపోవడము, ఊరికే వాళ్ళకి చేతులు నొప్పులు రావడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఏంటంటే స్మూత్గా ఉండే ఒక రబ్బర్ బ్యాండ్ని ఇలా చేతికి వేసేసి ఇలా పెన్ ఇచ్చారు, పెన్సిల్ ఇచ్చారు అని అంటే వాళ్ళకి వాళ్ళు వదిలేసినా కూడా పెన్సిల్ పడిపోకుండా చేతికే ఉంటుందన్నమాట. వాళ్ళకి చేయి నొప్పెట్టకుండా దాన్ని పెన్నుని ఎక్కువసేపు పట్టుకోకుండా సరిపోతూ ఉంటుంది. ఇలా పెట్టించేసేయండి. ఇంకోటి ఏంటంటే కొంతమంది పిండి కలుపుతూ ఉన్నప్పుడు కానివ్వండి, kitchen లో ఏవైనా పనులు చేస్తూ ఉన్నప్పుడు చాలామందికి ఇలా చేతికి ఉండే ఫీ రింగ రింగ్స్ అన్నీ తీసి పక్కన పెడతా ఉంటారు. స్నానం చేసేటప్పుడు బ్రాస్లెట్స్, రింగ్స్ తీయడము, అలా చాలామందికి చైన్లు తీసి పెట్టడం అలవాటు ఉంటా ఉంటుంది. అలాంటి వాళ్ళంటే ఎక్కడంటే అక్కడ పెట్టేయడం మర్చిపోవడం జరుగుతూ ఉంటుంది కదా. సో అలా అవ్వకుండా ఉండాలంటే ఇలాగ ఖాళీగా ఉన్న ఒక అగ్గిపెట్టెని తీసుకొని దానికి డబుల్ టేప్ వేసేసి ఎక్కడైనా కనపడని ప్లేస్లో ఇలాగ పెట్టేశారు అని అంటే మీరు పెట్టినా కూడా నీట్గా అక్కడే ఉండిపోతాయి. ఒకవేళ మర్చిపోయినా కూడా మీరేం భయపడాల్సిన పని లేకుండా మళ్ళీ వెళ్ళి తీసుకోవచ్చు అనమాట.
ఇక్కడ గరిటెలోకి అయితే నేను కొంచెము కొబ్బరి నూనె అయితే తీసుకున్నాను. ఇలా కొద్దిగా హీట్ అవుతున్న టైంలో దాంట్లోకి ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని కొంచెము కచ్చపచ్చగా దంచేసి దాంట్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. నూనె ఎక్కువగా హీట్ అవ్వకముందే ఇలాగా ఆయిల్ని అయితే తీసి పక్కన పెట్టేసేయండి. చూడండి, ఇలాగ కొద్దిగా ఆయిల్ హీట్ అయితే సరిపోతుంది. దాంట్లో ఆ వెల్లుల్లి రెబ్బలు అనేటివి బాగా మరిగినట్టుగా అవుతాయి. ఇలా కొద్దిసేపు పక్కన వదిలేసి గోరువెచ్చగా అయిన తర్వాత ఒక కాటన్ తీసుకొని, ఎక్కువ మందికి జాయింట్ పెయిన్స్, కండరాల నొప్పులు వస్తూ ఉంటాయి కదా, మోకాళ్ళ నొప్పులు పెద్దవాళ్ళకి, నడుము నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు వచ్చే వాళ్ళకి ఇది ఆయిల్ బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇది మీరు కావాలంటే స్టోర్ చేసుకోవచ్చు. కాకపోతే యూజ్ చేస్తున్న టైంలో మాత్రం కొంచెం గోరువెచ్చగా యూజ్ చేస్తే మీకు చాలా ఎక్కువగా రిజల్ట్స్ ఉంటాయన్నమాట. తొందరగా రిలీఫ్ తెలుస్తూ ఉంటుంది, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చింది అనేది కామెంట్ పెట్టండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పట్టీలను అయితే చూస్తున్నారు కదా, సో పట్టీలు అయితే కొంచెము నల్లగా అయిపోయినాయన్నమాట. ఇక్కడ డిజైన్స్ ఇలాగా చైన్ డిజైన్ ఉన్నప్పుడు లోపలికంతా మురికిపోయి అది నల్లగా కనిపిస్తూ ఉంటాయి. సో సింపుల్గా ఈజీగా మనం ఇంట్లోనే వెండి పట్టీల్ని అసలు రుద్దాల్సిన పనే లేదు, జస్ట్ ఈ వాటర్లో మరిగిస్తే సరిపోతుంది, తెల్లగా వచ్చేస్తాయి. మీరే చూస్తారు కదా లైవ్లో. ఫస్ట్ అయితే నేను కొంచెం సర్ఫ్ వేసుకున్నాను, తర్వాత టీ పొడి వేసుకున్నాను. ఈ వాటర్లో ఇవి బాగా కొద్దిగా మరిగిచ్చేసుకోవాలన్నమాట. సర్ఫ్ వేసాం కాబట్టి పొంగుతూ ఉంటుంది, బయట పొంగకుండా మీరు ఇలా స్పూన్తో తిప్పుతూ ఫ్లేమ్ని కొంచెం సిమ్లో పెట్టేసుకొని కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగా బాగా మరిగిచ్చేసేయండి. బాగా మరిగిన తర్వాత కాసేపు పక్కకు వదిలేసి తర్వాత తీస్తే చూడండి, నేను మీకు లైవ్లోనే చూపిస్తాను. దీనిని ఎటువంటి బ్రష్ చేయకుండానే జస్ట్ ఊరికే ఆ వాటర్లో నుంచి తీసి కడిగితేనే ఎంత బాగా వచ్చేసిందో. ముందు కన్నా ఇప్పటికీ మంచిగా తెల్లగా వచ్చేసాయి అనమాట. మనం అసలు బ్రష్ చేయాల్సిన అవసరమే లేదు, నీట్గా ఒకసారి వాష్ చేసుకుంటే సరిపోతుంది. మనకి పట్టీలు అయితే ముందు కన్నా కూడా ఇప్పటికి మంచిగా పాలిష్ పెట్టినట్టుగా తెల్లగా వచ్చేస్తున్నాయి అన్నమాట. సో ఇలాగా ఈసారి మీరు ఎప్పుడైనా వెండి ఐటమ్స్ ఏవైనా నీట్గా క్లీన్ చేసుకోవాలనుకుంటే ఇలా ట్రై చేసి చూడండి, చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా స్పెట్స్ అప్పుడప్పుడు బాగా గీతలు పడి సరిగా కనపడకుండా మనం ఎంత నీట్గా తుడుచుకున్నా గుడ్డి గుడ్డిగా ఓపిస్తూ ఉంటుంది. సో అలా చూస్తూ ఉంటే మనకి ఇంకా సైట్ లాంటివి ఎక్కువ పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట. అప్పుడు ఎప్పుడైనా ఒకసారి ఇలాగా క్లీన్ చేసుకోండి స్పెట్స్ని. ఒకసారి వాటర్లో ఇలా కడిగిన తర్వాత కొంచెం లైట్గా హ్యాండ్ వాష్ ఒక్క డ్రాప్ అలా వేసేసి ఒకసారి ఇలా నీట్గా క్లీన్ చేసి మొత్తము ఫ్రేమ్ అంతా కూడా ఇలాగా చేసిన తర్వాత మంచిగా తుడిచేసుకోండి నీట్గా కాటన్ క్లాత్లో కానీ లేదంటే స్పెట్స్కి వచ్చే బాక్స్లో క్లాత్ ఉంటుంది కదా మైక్రోఫైబర్ది, అది దా క్లాత్తో కానీ ఇలా తుడిచేసుకున్న తర్వాత కొంచెము జస్ట్ లైట్గా ఇయర్ బడ్తో కొద్దిగా వ్యాజ్లైన్ అప్లై చేసేసి మరొకసారి టిష్యూ తీసుకొని నీట్గా తుడిచేసుకోండి. మీకైతే స్పెట్స్ నీట్గా ఎక్కువ రోజులు బాగుంటాయి అన్నమాట. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇందులో మీకు ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లో చాలా useful ideas, kitchen tips, reuse ideas, cloth folding tips చాలా ఉన్నాయి. ఒకసారి ఛానల్ని చెక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఓకే అండి, thank you for watching.